Hi friends, welcome back to our channel. ఈ రోజు మీరు చూడబోయే వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల పదిహేనవ తారీఖు నుంచి ముప్పైవ తారీఖు వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎలాంటి పరిహారాలు పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. వృషభ రాశి వారికి జూన్ నెలలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులకు ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే వైద్య రంగంలోనూ అలాగే న్యాయవాదులుగా పనిచేస్తున్నారో వారికి ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మీరు ఈ సమయంలో ప్రతి విషయంలోనూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి గల విద్యార్థులు ఈ